అన్న అంజద్ బాషా విజయం కోసం సోదరుడు అహ్మద్ బాషా ఎన్నికలకు సిద్ధమంటూ ప్రచారాన్ని చేపట్టారు. కడప వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అంజద్ బాషాకు మళ్లీ టికెట్ దక్కడంతో సోదరుడు అహ్మద్ బాషా తన ప్రచారంతో విస్తృతంగా ప్రజల్లోకి వెళ్తున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన అభివృద్ధితో పాటు ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలను ప్రజలకు కరపత్రం ద్వారా వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. కడపలో ఎమ్మెల్యే అంజద్ బాషా చేసిన అభివృద్ధి గురించి tdp శ్రీనివాసులు రెడ్డి, మాధవిరెడ్డి జరగలేదని ప్రజలకు ముందుకు వచ్చి చెప్పగలరా అని సవాలు విసురుతున్న అహ్మద్ బాషాతో మా కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ ఫేస్ టు ఫేస్.
తిరిగి అంజద్ బాషాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడంతో కడప నియోజకవర్గ ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా పెద్ద ఎత్తున ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో సంక్షేమ పథకాలను అందించిన వివరాలను ప్రజలకు వివరిస్తూ పెద్ద ఎత్తున ప్రచారాన్ని ముమ్మరంగా చేపట్టారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి అంజద్ బాషా సోదరుడు కడప నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా ఉన్నారు. ఆయన ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీరు ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో సంక్షేమ పథకాలు ప్రజలకు అందించారు కదా, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? మీరు ప్రచారం చేపడతామంటే ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
జర జర జర
ప్రజల నుంచి అమోఘమైన స్పందన ఉంది. ప్రతి ఒక్క ఇంటిలో ఆదరిస్తూ పూలదండాలతో మరియు వారు శాలవాలతో మనకు welcome చేస్తూ వచ్చిన వాళ్ళకందరికి ప్రతి ఒక్కరికి ఇంట్లోకి లోపలికి రావాలని చెప్పి పిలిపిస్తూ, మాకు సమయం లేనందువలన మనం లేదమ్మా మళ్ళీ వస్తాము అని చెప్పి చెప్పేసి రావడం జరుగుతూ ఉంది.
మైక్ డౌన్ వన్ వన్ వన్.
ప్రతి ఇంట్లో ఏదో ఒక పథకం ఏదైతే ఆడవారికి చేయూతలైతేనేమి, ఇంటి పట్టాలైతేనేమి, వారికి వచ్చిన పథకాలతో సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాం. మేము మేము తప్పకుండా వేసేది ఇదే పార్టీకి, ఇదే ఫ్యాన్ గుర్తుకే మేము వేసేది అని చెప్పేసి బల్ల గుద్ది మరి ప్రజలు చెప్పడం జరుగుతూ ఉంది. మరియు కడప నగరం గురించి, డెవలప్మెంట్ గురించి కూడా చెప్పినప్పుడు ఎట్లా ఉంది మా కడప అంటే కడపను అద్భుతంగా చేసినారని చెప్పి కూడా ప్రజలు చెప్పడం జరుగుతూ ఉంది.
ప్రధానంగా సీఎం జగన్మోహన్ రెడ్డి పైన రాయి దాడి జరిగినా కూడా tdp నాయకులు కోడికత్తి డ్రామా అని చెప్పి ఆరోపిస్తున్నారు. దీని గురించి ఏం స్పందిస్తున్నారు?
ఈ tdp నాయకులు ఏదైతే ఈయన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయనకు హత్యా రాజకీయాలు అనేది కొత్త కాదు. ఆయన రంగా గారి నుంచి ఎత్తుకుంటే మన ఎన్టీ రామారావు గారి వరకు కూడా ఆయన చేసిందంతా హత్య రాజకీయాలే. అందుకోసం ఆయన ఆయన యొక్క చరిత్ర చూసుకుంటే మీరు అంత నయవంచన, ప్రతి ఒక్కరికి వెన్నుపోటు పొడచడం ఇదే ఆయన యొక్క లక్ష్యం. ఏదో ఒక విధంగా మనం కుర్చీని, సీఎం పదవిని అధి అధిరోహించాలా, ఎన్ని పార్టీలైనా వస్తే. ఇప్పుడు bjp, janasena, సిపిఐ, సిపిఎంలే కాకుండా మళ్ళీ ఇప్పుడు ఆటలో అరటి పండుగ మన షర్మిలక్క ఒకటి వచ్చి చేరింది. ఆమెకు కూడా కలుపుకొని ఆమెకు కూడా ఒక ప్యాకేజ్ ఇచ్చి మరీ ఎంత దారుణం అంటే అన్నకు చెల్లెలకు విడదీసి మరీ వీళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. ఈ రాజకీయాలు ప్రజలు ఏ మే పదమూడవ తేదీన దీనికి పరాకాష్ఠకు వాళ్ళు ముగింపు పలికి ఒక మంచి నిర్ణయం ఏదైతే ఉండాలో మన యొక్క లక్ష్యం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మనం సాధిస్తామనేసి మేము తెలియజేసుకుంటున్నాం.
ప్రధానంగా రాష్ట్రంతో పాటు కడప నియోజకవర్గంలో ysrcp గెలుపు ఎలా ఉండబోతోంది అనుకుంటున్నారు?
మనం కడప నగరంలో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లతో మనం డెవలప్మెంట్ చేసినాం. పద్దెనిమిది వందల యాభై కోట్లతో మనం సంక్షేమం పంచినాం. ప్రతి ఇంటికి సంక్షేమం చేరింది. దాదాపు రెండు లక్షల కుటుంబాలకు సంక్షేమం చేరింది. అదే కాకుండా మరి మైనార్టీలకు కూడా ఎక్కువ శాతం మైనార్టీలకు మనకు పథకాలు చేరడం జరిగింది. మన యొక్క పిల్లలు చదువుకుండే అమ్మఒడి పథకంతో మరియు నాడు నేడు పథకంతో మన బడులను ఎంతో మేలు చేయడం జరిగింది. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టడం జరిగింది. సైకియాట్రిక్ హాస్పిటల్ కట్టడం జరిగింది. పార్కులు కట్టడం జరిగింది. మరియు మన రాష్ట్రానికి సంబంధించి పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే కనీసం ఒక గంట అయినా పడుతుంది. అటువంటి మేలు చేసిన నాయకుడు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి సీఎం రాలేదు, రాబోడు అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.
జై జగన్. కడప నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని చెప్పి tdp నాయకులు ఆరోపిస్తున్నారు కదా, దీన్ని ఎలా ఖండిస్తున్నారు?
వాళ్ళు కళ్ళకు పచ్చద్దాలు వేసుకున్నారు. వాళ్లకు అన్ని ప్రపంచమంతా పచ్చగానే కనబడుతుంది. వారికి డెవలప్మెంట్ కనబడడం లేదంటే మేము ఒక కరపత్రం ఒక కరపత్రం మన పాంప్లెట్ మనం ఈ ఈ యొక్క మీ మీడియా ముఖంగా మేము మన శ్రీనివాసులు రెడ్డికి మరియు మాధవరెడ్డికి ఇద్దరికి మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఈ పేపర్తో. ఈ పేపర్లో జరిగిన డెవలప్మెంట్ మీరు జరగలేదు అని ప్రజల ముందుకు వచ్చి చెప్పగలరా? ఈ డెవలప్మెంట్ ఈ ప్రజలకు అందిన సంక్షేమాలన్నీ అందలేదని చెప్పగలరా? మరియు వాలంటీర్ వ్యవస్థతో ఏదైతే ఆపి ప్రజలకు ఏదైతే వాళ్ళు ఇబ్బందులు పాలు చేస్తున్నారో ఆ వాలంటీర్ వ్యవస్థను ఆపేస్తాము, ప్రజా సంక్షేమ పథకాలు ఆపేస్తామని వాళ్ళు ఛాలెంజ్ చేసి చెప్పగలరా అని నేను మీ యొక్క ఛానల్ ద్వారా వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నాను.
సీఎం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో రాష్ట్రంతో పాటు ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందించిన ఘనత ఒక సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కిందని చెప్పి, రాబోయే ఎన్నికల్లో ysrcp ని అత్యధిక మెజారిటీతో ప్రజలందరూ గెలిపిస్తారని చెప్పి, తిరిగి మళ్ళీ ఎక్కువ శాతం కడప నియోజకవర్గానికి అభివృద్ధి చేసి చూపిస్తారని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపిస్తున్న అభి ఎలాంటి అభివృద్ధి జరగలేదని చెప్పి ఆరోపిస్తున్న దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి, ఎలాంటి అభివృద్ధి చేశామో ప్రజలకు ఒక కరపత్రం ద్వారా ప్రజలకు వివరిస్తూ ముందుకు వెళ్తున్నామని చెప్పి ఆ కడప నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా గారు తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ హైదర్తో షబ్బీర్, studionnews, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.